ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జూన్ 30వ తారీఖు నుంచి మనకి శని వక్రగతి మొదలవుతోంది. ఇప్పుడు మామూలుగా అయితే మనం గమనిస్తే శని మనకి కుంభరాశిలో సంచరిస్తున్నారు. ఈ వక్రగతి వలన రాసుల వారికి, ద్వాదశ రాసుల వారికి ఏ విధంగా ఉంటుంది అనేది మనం చూద్దాం. ముందుగా మనం మేషరాశి వారికి గనక చూసుకున్నామనంటే మేషరాశి వారికి అయితే చాలా వరకు అనుకూలంగానే ఉంది. ఆర్థికంగా బాగుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇంకా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో మార్పులు కోరుకుంటున్న వారికి, విదేశాలకి వెళ్ళాలనుకుంటున్న వారికి ఈ విషయాలలో అనుకూలత కనపడుతుంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మనం శని వక్రగతి గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాం. ఇంకా వృషభ రాశి వారికి గనక మనం చూసామనంటే వృషభ రాశి వారికి కూడా ఇక్కడ ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా అనుకూలత ఉంటుంది. ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. రుణ బాధలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీటితో పాటు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. దీంతో పాటు మీరు గనక పార్ట్నర్షిప్స్, బిజినెస్ ఇలాంటివి ఏమైనా ఇంప్రూవ్మెంట్ చేయాలన్నా, చేంజెస్ చేసుకోవాలన్నా ఇలాంటి వాటికి సంబంధించి కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్యన కొంతవరకు అనుకూలత ఉంటుంది. అలాగే మీ ఇద్దరు కాంప్రమైజ్ అవ్వడము, అలాగే చాలా విషయాలలో కలిసి పని చేయడము, మంచి నిర్ణయాలు తీసుకోవటము, ఇలాంటివన్నీ కూడా మనం గమనించవచ్చు. ఇంకా మనం మిథున రాశి వారికి చూద్దాం. మిథున రాశి వారికి కనుక మనం చూసామంటే కొంచెం ఇబ్బందికరంగా కనపడుతుంది. ఎందుకంటే శని వక్రగతి కొంతవరకు ఇబ్బందికరమైన సిట్యువేషన్స్ని కూడా కలిగిస్తుంటారు. ముఖ్యంగా విద్యార్థులకి చదువు పట్ల అనాసక్తిగా ఉండటము, అలాగే వారికి కొంచెం విద్యలో ఆటంకాలు కలుగుతూ ఉండటము, దీంతో పాటు విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావటము, లేదా మీరు షేర్స్ వీటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే వాటిల్లో కొంత మీకు నష్టపోయేందుకు అవకాశాలు ఉండటము, అలాగే వీటన్నిటితో పాటుగా సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతూ ఉండటం. సో మేజర్గా ఇక్కడ మనం గనక చూసామనంటే మీ ప్లానింగ్ ఏదైతే ఉంటుందో అది కొంచెం విరుద్ధంగా వెళ్తుంది. బట్ దీని గురించి కూడా ఎక్కువ మనం భయపడక్కర్లేదు. ఇది కొంతవరకు ఉంటుంది, నవంబర్ వరకు ఉంటుందని అనుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ మీరు కొంత ముందుకు వెళ్లేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ జూన్ 30వ తారీఖు నుంచి లేదా జూలై 1వ తారీఖు నుంచి నవంబర్ వరకు కొంచెం జాగ్రత్తలు మీరు తీసుకునే డెసిషన్స్ కానీ, నిర్ణయాలు కానీ, ఇన్వెస్ట్మెంట్స్ కానీ, పిల్లల గ్రోత్ గురించి కానీ, పిల్లల విషయం గురించి కానీ మీరు ఏవైతే జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటున్నారో వాటి గురించి కొంచెం జాగ్రత్తలు తీసుకోవటం అనేది అవసరం అన్నమాట. ఇంకా తర్వాత విషయం ఏమిటి అని అంటే Karkataka Rasi వారికి చూద్దాం. Karkataka Rasi వారికి చూసామనంటే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇక్కడ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. పార్ట్నర్షిప్స్ వీరికి బాగా కలిసి వస్తాయని చెప్పొచ్చు. సడన్ చేంజెస్ అనేవి కనపడుతూ ఉంటాయి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వీరు సడన్ గా మార్పులు చేర్పులు కలగటము, అలాగే ఈ మార్పులు చేర్పులు ఏవైతే ఉంటాయో ఇవి కొంత పాజిటివ్ రిజల్ట్స్ వీళ్ళకి ఇవ్వడం కూడా మనం గమనించవచ్చు. తీర్థయాత్రలు అనేవి ఎక్కువగా చేస్తారు, భగవద్ దర్శనం ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. అలాగే మంచి పనుల వైపు ఆసక్తి కలిగి ఉంటారు. అన్నదమ్ముల మధ్యన కూడా చాలా మంచి బాండింగ్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. దీంతో పాటు మీరు కనుక ఏమైనా సరే ప్రాపర్టీస్ ఇన్వెస్ట్మెంట్ కనుక చేయాలి అని అనుకుంటే, లేదా ప్రాపర్టీస్ కొనాలి అని అనుకుంటే, లేకపోతే ఇల్లు, లేకపోతే వాహనాలు ఇలాంటివి అనమాట, వీటికి సంబంధించి కూడా కర్కాటక రాశి వారికి చాలా బాగుండబోతుంది. ఇంకా మనము సింహరాశి వారికి చూద్దాం. ఇంకా సింహరాశి వారికి చూసుకుంటే మాత్రం రుణ బాధలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి, శత్రువులు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొంతవరకు చేస్తున్న ప్రతి విషయంలోనూ కూడా ఆచితూచి మీరు నిర్ణయాలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యం గురించి కొంచెం శ్రద్ధ వహించండి. కోర్టు సమస్యలు ఉండే అవకాశాలు, అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా ప్రతి విషయంలోనూ కూడా కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం అనేది చాలా అవసరం. దీంతో పాటు మీరు గనక విదేశాలకు వెళ్ళాలి అనే ప్రయత్నం చేస్తుంటే కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మెయిన్గా గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయి. అలాగే హాస్పిటల్ విజిట్స్ అనేవి ఎక్కువగా మీకు ఉండబోతున్నాయి గనక కొంచెం జాగ్రత్త వహించాలి. అలాగే స్థల మార్పులు ఉండే అవకాశాలు, కాబట్టి ఇల్లు మారే అవకాశాలు కానీ లేకపోతే ఊరు మారే అవకాశం కానీ ఇలాంటివి కూడా మనం గమనించవచ్చు. కాబట్టి ఇలాంటివి కొంచెం ఉండే అవకాశాలు ఉన్నాయి. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కొన్ని చేంజెస్ అనేవి కనపడేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. ఇంకా మనం కన్యారాశి వారికి చూద్దాం. సరే, కన్యారాశి వారికి అయితే ఇప్పుడు కొంతవరకు బాగుందనే చెప్పుకున్నాము. పనుల విషయంలో కొంత ముందుకు వెళ్తున్న పనులు కొంచెం ఆలస్యం అవుతూ ఉంటాయి. ఇక్కడ అసలు పనులు జరగవని కానీ లేకపోతే పనులు అసలు అవ్వవని కానీ నేను చెప్పడం లేదు, ఆలస్యం అవుతుంది అని చెప్తున్నాను. అలాగే కొంత రుణ బాధలు ఉండే అవకాశాలు అధికంగా కనపడుతున్నాయి. రుణాలు తీర్చాలి అనే ప్రయత్నం ఖచ్చితంగా ఈ రాశి వారికి ఇక్కడ కనపడుతూ ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు గమనించాల్సింది ఏంటంటే జూలై నుంచి నవంబర్ లోపు ఎంతో కొంత వీళ్ళు ఆర్థికంగా అనుకూలతతో పాటు కొంత వీరికి రుణాలు తీర్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సంతానానికి చాలా వరకు అనుకూలత కనపడుతోంది. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా చక్కటి కాంబినేషన్స్ వస్తున్నాయి అనమాట. అంటే మంచిగా ఒకరినొకరు అనుకూలంగా ఉండటము, అలాగే ఒకరితో ఒకరు మంచిగా పనులన్నీ కూడా మాట్లాడుకొని చేసుకోవడము ఇలాంటివి కనపడుతున్నాయి. అలాగే ఇక్కడ మెయిన్గా గమనించాల్సింది ఏంటంటే కోర్టు కేసులు ఏవైనా ఉంటే ఇవన్నీ కూడా కొంత పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి. బట్ మీరు గనక కూర్చొని మాట్లాడుకోవాలి, కాంప్రమైజ్ అవ్వాలి అని అనుకుంటే తప్పనిసరిగా మీరు ఈ టైంలో మీరు ఈ ప్రయత్నం అనేది చేయొచ్చు. బట్ ఇది మీకు ఏమవుతూ ఉంటుందంటే కొంచెం స్లోగా జరుగుతూ ఉంటాయి, ఫాస్ట్గా మూమెంట్ అనేది రాదు. ఆర్థికంగా ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుందనే చెప్పుకుంటున్నాము. అలాగే వ్యాపార సంబంధంగా కూడా ఆరోగ్యపరంగా కూడా మీరు తీసుకుంటున్న జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవి మీకు అనుకూలంగా ఉంటాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంకా తులారాశి వారికి చూద్దాం. తులారాశి వారికి అయితే ఇక్కడ శని వక్రగతికి రాగానే చాలా మార్పులు కనపడుతున్నాయి. పాజిటివ్ చేంజెస్ మాట్లాడుతున్నాం. ఒకటి, ఉద్యోగరీత్యా వీరికి అనుకూలంగా ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా సెప్టెంబర్ అక్టోబర్ తర్వాత నుంచి చాలా సఖ్యత అనేది కనపడుతోంది. కాబట్టి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ అక్టోబర్ తర్వాత నుంచి బాగుంటుంది. గురువు కూడా వక్రగతిలోకి రావాలి. అయితే శని వక్రగతి గురించి మాట్లాడుకుంటున్నాం గనక మీ సంతానము మంచిగా వృద్ధిలోకి రావటం కనపడుతుంది, మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడం కనపడుతుంది. మీరు గనక సొంత ఆస్తులు సమకూర్చుకోవాలి అని అంటే దానికి సంబంధించి మీకు చాలా వరకు అనుకూలత అనేది కనపడుతుంది. ఉద్యోగంలో మార్పులు ఉండే అవకాశాలు ఖచ్చితంగా కనపడుతున్నాయి. అలాగే మీరు వేరే చోటికి వెళ్ళి మేము ఏదైనా డెవలప్ అవ్వాలనుకుంటున్నాము, లేకపోతే విదేశాలకు వెళ్ళి మేము ఉద్యోగాలు చేయాలనుకుంటున్నాము, లేకపోతే మేము వేరే రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలనుకుంటున్నాము అనే వారందరికీ కూడా ఇక్కడ చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఒక విషయం ఏమిటంటే ఆరోగ్యపరంగా చూసుకున్నా అలాగే ఆర్థికంగా చూసుకున్నా కూడా మీకు కొంతవరకు అనుకూలత అనేది శని వక్రగతి నుంచే మీకు కనపడుతూ ఉంటుంది. అయితే ఇంకా బెటర్ బెనిఫిట్స్ అనేవి అక్టోబర్ నుంచి కనపడతాయి. ఇంకా వృశ్చిక రాశి వారికి కనుక మనం చూసుకున్నామంటే వృశ్చిక రాశి వారికి కూడా ఇక్కడ సంతానానికి సంబంధించి వీరు కూడా చూడండి ఆస్తిపాస్తుల మీద ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటూ ఉంటారు. సంతానం గురించిన ఆలోచన ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. వారి ఉద్యోగం గురించి, వ్యాపారం గురించి, వారి సెటిల్మెంట్ గురించి, సంతానం లేని వారు సంతానం కోసం ప్రయత్నం చేయటము ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. అలాగే వీరికి ఏంటి అనంటే ప్రయాణాలు అధికంగా ఉండటము, ఇంటి నుంచి దూరంగా ఉండటము, ఉద్యోగరీత్యా కూడా వీరికి అనేక ప్రయాణాలు ఉండటం కనపడుతోంది. తండ్రి గారి ఆరోగ్యం గురించి మాత్రం, తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మాత్రం కొంచెం జాగ్రత్త వహించటం అనేది అవసరము. ఇది మాత్రం మీరు గమనించుకోండి. అలాగే బేసిక్గా ఏంటి అనంటే కొంచెం చిన్న చిన్న మార్పులు కలుగుతూ ఉంటాయి గనక అనుకున్న విషయాలు కొంచెం ఆలస్యంగా, అంటే ఎక్కువగా మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఎక్కువగా కొంచెం శ్రమ పడాల్సి ఉంటుంది. రిజల్ట్స్ కొంచెం డిలే అవుతుంటాయి. బట్ డెఫినెట్గా డిలే అయినా కూడా రిజల్ట్స్ అనేవి మీకు చాలా వరకు పాజిటివ్గా వచ్చేందుకే అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం ధనురాశి వారికి చూద్దాం. ఆర్థికంగా చాలా వరకు అనుకూలత ఉంటుంది. అలాగే కుటుంబ పరంగా కూడా మీకు అనుకూలత కనపడుతుంది. దీంతో పాటు మీకు ప్రయాణాలు అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎలా చూసుకున్నా కూడా సంతానానికి చక్కటి అభివృద్ధితో పాటు మిగతా అన్ని విషయాలు ప్రాపర్టీ అక్యుములేషన్ అనేది కనపడుతుంది. అలాగే మీకు ఏవైనా సరే చాలా వరకు కోర్టు కేసులు కానీ ఇలాంటివి కానీ పోస్ట్పోన్ అయ్యి ఉంటే అలాంటివన్నీ కూడా మీకు కదిలేందుకు అవకాశాలు ఉంటాయి. దీనితో పాటు ఎప్పటి నుంచో లాంగ్ టర్మ్గా మిగిలిపోయిన విషయాలు, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు మూమెంట్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ధనురాశి వారికి ఈ శని వక్రగతి అనుకూలంగా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. దీంతో పాటు మనం గనక చూస్తే ఆరోగ్యానికి సంబంధించి కొంచెం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవటం మాత్రం అవసరం. ఇప్పుడు వచ్చే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తర్వాత తర్వాత మీకు దీర్ఘకాలికంగా ఉండటం కానీ లేకపోతే రెగ్యులర్గా మెడికేషన్ వాడటం కానీ కనపడుతూ ఉంటుంది. ఇంకా మనం మకర రాశి వారికి చూద్దాం. మకర రాశి వారికి ఏల్నాడు శని ఆల్రెడీ నడుస్తోంది. అయితే ఇక్కడ శని వక్రగతి ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం. మకర రాశి వారి దగ్గరికి వచ్చేటప్పటికి వివాహ ప్రయత్నాలు చేస్తున్నాము అనే వారికి అనుకూలంగా ఉండబోతోంది. ఉద్యోగాలలో మార్పుల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది. స్థలం మారాలి, ఇల్లు మారాలి, లేకపోతే మేము ప్లేస్ మారాలి అనుకునే వారందరికీ కూడా అనుకూలంగా ఉండబోతోంది. కాబట్టి ఈ శని వక్రగతి మకర రాశి వారికి అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. చాలా విషయాలలో వీళ్ళకి పాజిటివ్గా ఉంటుంది. ఏ విషయాలైతే వీరు అనుకుంటూ ప్రోగ్రెస్ అవ్వడం లేదనుకుంటున్నారో, ఏ విషయాలైతే జరగటం లేదనుకుంటున్నారో, కోర్టు విషయాలు ఏమైనా ఉంటే అవి మూమెంట్ వస్తే బాగుండు అనుకుంటున్నారో వీళ్ళందరికీ కూడా రేపు జూలై నుంచి ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఆర్థికపరమైన విషయాలలో కొంత అనుకూలత రాబోతోంది. రుణాలు లాంటివి తీర్చే అవకాశాలు ఉంటాయి. అలాగే కొంచెం ఖర్చు అనేది ఉన్నా కూడా కోర్టు విషయాలన్నీ కూడా ఖర్చుతో సంబంధమే కాబట్టి ఇలాంటి విషయాలు కూడా మీకు సాల్వ్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా మీలో కొత్త ఉత్సాహం రాబోతోంది. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా చేసేందుకు మీరు చాలా వరకు పాజిటివ్ నోట్ తోటి ముందుకు వెళ్తూ ఉంటారు. అనుకున్న విధంగా పనులు జరిగే అవకాశాలు కూడా మీకు చాలా వరకు కనపడుతున్నాయి. ఇంకా మనం కుంభరాశి వారికి చూద్దాం. కుంభరాశి వారు మాత్రం కొంచెం ఇక్కడ ఇబ్బంది పడటం కనపడుతోంది. ముఖ్యంగా ఖర్చులు ఎక్కువగా ఉండేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ఉద్యోగ రీత్యా కూడా మార్పులు చేర్పులు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. దీంతో పాటు మీరు అనుకున్న విధంగా ఉద్యోగ వ్యాపారాలలో అనుకున్నంత మీకు ప్రోగ్రెసివ్గా ఉండేందుకు అవకాశాలు కనిపించటం లేదు. కాబట్టి ఇక్కడ మెయిన్గా ఏంటి అని అంటే మీకు కూడా స్థల మార్పులు ఉండే అవకాశాలు, అలాగే ఇందాక నేను చెప్పినట్టు ఉద్యోగపరంగా మార్పులు, ఆరోగ్యానికి సంబంధించి మాత్రం కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అలాగే రుణాలు ఏవైతే ఉన్నాయో ఇవి కొంత కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా బాగున్నా కూడా ఖర్చులు విపరీతంగా ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి శుభకార్యాలు ఉన్నప్పుడు కొంచెం ఖర్చు ఉంటుంది. అలాగే రుణాలు తీసుకునే అవకాశాలు, ఈ ఖర్చులు ఇలాంటివి కొంచెం ఎక్కువగా ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి కనుక కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. మీనరాశి వారికి కనుక మనం చూసుకున్నాము అని అంటే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా ఆల్మోస్ట్ అక్టోబర్ అయితే రావాలి. బట్ సరే, వీరు కొంత ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ప్రయత్నాలు మాత్రం మొదలు పెడతారు. కొంచెం లేజీగా ఉంటారు. కొంచెం ప్రతి విషయంలోనూ కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం, లేకపోతే ఏదైనా పని చేద్దాం అన్నా తర్వాత చెయ్యొచ్చులే అని దాటివేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే కొంచెం ప్రతి దాని మీద అంటే ఏ పని చేద్దామన్నా కూడా దాని మీద ఆసక్తి లేకుండా ఉంటారు. సంతానానికైతే చక్కటి అభివృద్ధి కనపడుతోంది. అలాగే మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్స్ కానీ, లేకపోతే మీరు ఏ పనులు అయితే చేసుకుంటూ వచ్చారో పిల్లల అభివృద్ధి గురించి కానీ, లేకపోతే మనం ఎప్పుడో కొంచెం పాలసీస్ లాంటివి తీసుకుంటాం అలాంటివి కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు పాజిటివ్గా ఉండబోతున్నాయి. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి మీరు కొంచెం కూర్చొని సాల్వ్ చేసుకునేందుకు ఈ టైం చాలా బాగుంటుంది. కాబట్టి మీరు గనక కూర్చొని మేము ఏదైనా విషయాన్ని సాల్వ్ చేసుకుంటాము, అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్స్ చేసుకుంటాము అని అంటే దానికి సంబంధించి ఈ పీరియడ్ అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి భార్యాభర్తల మధ్యన కూడా చక్కటి అనుకూలత అనేది కనపడుతుంది. ఇక్కడ కొంచెం చిన్న చిన్న దోషాలు ఉన్నా కూడా మనం శని వక్రగతిని మాట్లాడుకుంటున్నాం గనక పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. వీళ్ళు కూడా కొంతవరకు తీర్థయాత్రలు చేయటం కానీ, విహారయాత్రలకు వెళ్ళడం కానీ, పిల్లలతోటి ఎక్కువ సమయం, భార్యాభర్తలు ఎక్కువ సమయం గడపడం కానీ ఇలాంటివి మనకి కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నామంటే ద్వాదశ రాశుల వారికి కూడా ఎక్కడో అక్కడ కొంచెం చిన్న చిన్న ఇంపాక్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఆర్థికంగా కొంత బాగుంటుంది, లేకపోతే ఇక్కడ వీరికి వివాహం విషయాల్లో కొంచెం ఇబ్బందులు ఉంటాయి, ఇలాంటివి మనకి కొంచెం కనపడుతూ ఉంటాయి. బట్ ఇప్పుడు మనం చేయాల్సింది ఏమిటి అని అంటే, మామూలుగా కూడా శని ఎప్పుడైనా వక్రగతిలో ఉన్నప్పుడు, అలాగే మనకి ఇప్పుడు ఆషాఢ మాసంలో ముఖ్యంగా మనం ఏం చేస్తూ ఉంటామంటే ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు అని జరుపుకుంటూ ఉంటాం. పాడ్యమి తిథి నుంచి మనకి నవమి తిథి, దశమి తిథి వరకు. కాబట్టి ఈ టైం అంతా కూడా మనం వారాహి అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటాం. అయితే ఆర్థికంగా అంటే ఆర్థికంగా మనకి అనుకూలత కావాలన్నా, అలాగే మనకి విద్య, వ్యాపారం, ఉద్యోగం అనుకూలంగా ఉండాలన్నా, ప్రమోషన్స్ రావాలన్నా, లేకపోతే ఇల్లు కట్టుకోవాలనుకుంటాం చాలామంది. అలాగే ఇంటికి సంబంధించి మనము ఏమైనా చేంజెస్ చేయాలి అని అనుకుంటాం. లేకపోతే ఎంతో మందికి కలగానే మిగిలిపోతుంటుంది, ఎప్పుడు అద్దె ఇళ్లల్లోనే ఉంటారు. లేదా కొంతమందికి ల్యాండ్ విషయాలలో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అంటే ఇల్లు కొనుక్కున్నా కూడా, స్థలం కొనుక్కున్నా కూడా లిటిగేషన్స్లో వస్తూ ఉంటాయి. అలాగే అన్నదమ్ముల మధ్యన, అక్క చెల్లెళ్ళ మధ్యన గొడవలు అవుతూ ఉంటాయి. ఇలాంటివి ఉన్నప్పుడు దీంతో పాటు కొంతమందికి ఏంటంటే ఈ శని వక్రగతిలో ఉన్నప్పుడు సాధారణంగా ఈ బ్లాక్ మ్యాజిక్ చేసేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకని ఏంటంటే నెగటివ్ ఎనర్జీ అనేది వీరి మీద ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అనేది చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ నవరాత్రులలో మీరు ఏ విధమైన సాధన చేస్తే, ఏ విధమైన హోమాలు చేస్తే, అలాగే ఈ శని వక్రగతిలో ఉన్నప్పుడు ఎటువంటి హోమాలు చేస్తే మీకు బాగుంటుంది అనేది చూద్దాం. వారాహి అమ్మవారిని, అలాగే మీరు బగళాముఖిని, దీంతో పాటు రాజశ్యామల, ఈ మూడు గనక మీరు చేసుకుంటూ వస్తే మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. స్వస్తి.